బ్రహ్మ శ్రీహరిని ఉద్దేశించి మరి నీవో అన్నాడు. శ్రీహరి చిద్విలాసమైన చిరునవ్వు నవ్వి నేనా? ఈ కలియుగమునందు బ్రహ్మాండపురము నివాసస్థుడు, విశ్వకర్మ కులోద్భవుడు అయిన పరిపూర్ణాచార్యులు అను పేరు గల విశ్వ బ్రాహ్మణునకు సహధర్మచారిణి అయిన ప్రకృతాంబ గర్భమున జన్మించి వీరం భొట్లయ్య, వీరప్పయ్య, వీరబ్రహ్మ మను త్రినామములతో ప్రసిద్ధి చెంది అజ్ఞానాంధకారమున చిక్కి అలమటిస్తున్న వారికి బ్రహ్మ జ్ఞానమును ఉపదేశిస్తూ వారిని పావనులుగా చేస్తూ హరిహరపురమునకు చేరి ఒక నిర్జన ప్రాంతమునందు ఆనందాశ్రమము ఏర్పరుచుకొని దాని యందు నివసిస్తూ పతితులను పావనులుగా చేస్తుంటాను అని తెలిపి తన పాదాసేవాభిలాషురాలైన శ్రీలక్ష్మిని గాంచి “దేవి, నీవును సమయ సందర్భానుసారంగా భూలోకమందు జన్మించి నాకు ధర్మపత్నివై వర్ధిల్లగలవు” అని చెప్పి బ్రహ్మరుద్రులతో మనము ఈ కార్యక్రమములను పూర్తి చేసే వరకు మహేంద్రుడు స్వర్గలోకము నందే ఉండి మనకు సర్వదేవతా సహకారాన్ని అందిస్తాడు. అట్లే సూర్యుడు అంతరిక్షమున తేజరిల్లుతూ లోకయాత్ర చేస్తుంటే నేను సదా అతనిలో లీనమై ఉండి నా లోకరక్షణ కార్యాన్ని నిర్వహిస్తుంటాను అని విశదీకరించాడు మహావిష్ణువు.